హాయ్, నమస్తే, అస్సలాముఅలైకుం ఫ్రెండ్స్. లైవ్ చేసి చాలా రోజులు అయిందని చెప్పేసి ఇవాళ జస్ట్ లైవ్ ఆన్ చేశాను. అయితే వాయిస్ వీడియోస్లో కొంచెం సౌండ్ రావాలి ఎక్కువ అని చెప్పేసి మా హస్బెండ్ అయితే ఇక్కడ మైక్ అయితే తీసుకొచ్చారు నిన్న భీమవరం నుంచి. అంటే నేనే వెళ్ళాను. ఇప్పుడు ఎందుకు అవన్నీ అంటే వాయిస్ బాగా రావాలి కదా, ట్రై చేయని చెప్పేసి తీసుకున్నారు. మైక్ అయితే ట్రై చేస్తున్నాను. అంటే ఇప్పుడు నేను మాట్లాడేది వాయిస్ ఎక్కువ వస్తుందా లేదా అని చెప్పేసి మా హస్బెండ్ అయితే తన ఫోన్లో చూస్తున్నారు. నేను వచ్చేసి చూపిద్దాం ఫ్రెండ్స్ అందరికీ అని తీస్తున్నాను. కొత్తగా యూట్యూబ్ పెట్టిన వాళ్ళకి యూజ్ అయితే షేర్ చేసుకోవచ్చు అని. మైక్ అయితే చూడండి ఇలా ఉంటుంది. ఇలాగా మన మొబైల్లో అయితే కనెక్ట్ చేసుకుని సెట్టింగ్స్లోకి వెళ్ళి ఓటీజీలోకి వెళ్ళి ఓటీజీ కనెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ గ్రీన్ వస్తే మనకి ఆన్ అయినట్టు. మనం మాట్లాడే వాయిస్ ఇక్కడ క్లిప్ లాగా ఉంది చూసారా, మనం పెట్టుకోవచ్చు. టూ మెంబర్స్కి అయితే పనిచేస్తుంది. దీని కాస్ట్ వచ్చేసి నైన్ నైన్ ఫిఫ్టీ అలా పడింది. సో ఇదండి. నేను ఇప్పుడు అసలు లైవ్ చేసేది ఇది వాయిస్ ఎలా వస్తుంది జస్ట్ టెస్టింగ్కి మాత్రమే, ఎవరు తిట్టుకోవద్దు. ఇది చూపిస్తా లైవ్ చేస్తుంది ఏంటిది అని చెకింగ్ కోసం అని చెప్పేసి నేను పెడుతున్నాను. బిఫోర్ మానిటైజేషన్కి ముందు నేను లైవ్ చాలా కంటిన్యూగా చేయడం వల్లే సబ్స్క్రైబర్స్ పెరిగి వాచ్ అవర్స్ కూడా పెరిగి నాకు త్వరగా మానిటైజేషన్ అయితే అయిపోయింది. ఆఫ్టర్ మానిటైజేషన్ లైవ్ అనేది కుదరట్లేదు. బాబు ఉండడం వల్ల తనతో ఇప్పటివరకు నాకు కుదరలా. ఇప్పుడు దాన్ని స్కూల్లో వేసాను కాబట్టి చూసి ఫ్రీగా కిచెన్ మళ్ళీ కుకింగ్ అయితే స్టార్ట్ చేద్దామని అయితే అనుకుంటున్నాను లైవ్లో. సో వాయిస్ కూడా మనకి కరెక్ట్గా ఉండాలి కదా షార్ట్స్లో దాంట్లో అన్నిట్లో, అందుకోసం అని చెప్పేసి నేను మైక్ అయితే పెట్టుకుని ఇవాళ వాయిస్ ఇస్తున్నాను. చూడాలి ఎంతవరకు సక్సెస్ అయిందో. జస్ట్ టెస్టింగ్కి మాత్రమే ఇప్పుడు లైవ్ అయితే నేను ఇలాగా చేస్తున్నాను అనమాట.
కొత్తగా ఛానల్ పెట్టిన వాళ్ళకైతే బాగా యూజ్ అయింది ఫ్రెండ్స్. ఎందుకంటే షార్ట్స్లో మన వాయిస్ ఇచ్చేటప్పుడు అది కరెక్ట్గా ఉంటేనే చూసే వాళ్ళు కూడా ఇంట్రెస్ట్గా వింటారు కదా. సో వాయిస్ అనేది క్లారిటీ లేకపోతే మనం ఎన్ని షార్ట్స్ చేసినా వీడియోస్ చేసినా ఇదైతే. సో నేను చేసిన మిస్టేక్ మీరైతే చేయొద్దు. కొత్తగా ఛానల్ పెట్టిన వాళ్ళకైతే బాగా యూజ్ అయింది. ఠికానా. ఓకే ఫ్రెండ్స్, అయితే మళ్ళీ మనం రేపటి నుంచి కుకింగ్ ఛానల్లో లైవ్లో కలుద్దాం. అల్లా హాఫీజ్.